పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా కొండగట్టు హనుమాన్ దేవాలయంలో పెద్ద జయంతి వేడుకలు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సుమారు రెండు లక్షల మంది భక్తులు అంజన్నను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. హనుమాన్ దీక్ష పరులు కొంతమంది కాలినడకన కొండపైకి చేరుకుని మాల విరమణ చేసుకున్నారు. ఆలయంలో మూడు రోజుల పాటు సుందరకాండ పారాయణం, సహస్ర నామార్చన, అభిషేకం, హోమం, మహా నివేదన వంటి కార్యక్రమాలను అర్చకులు వేద మంత్రాలతో స్వామివారికి విశిష్ట పూజలు నిర్వహించారు. భక్తుల దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భద్రత మరియు అన్ని వసతులు ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. కొండంత కాషాయమై ఆలయ ప్రాంగణమంతా జై శ్రీరామ్ నామం మారుమరుగింది.
స్వాములు బయటికి వెళ్ళా, స్వాములు బారికేడ్ నుంచి వచ్చిన స్వాములు అంటే బయటికి వెళ్ళా.
శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కొండగట్టు స్వయంభూ క్షేత్రము. ఈ క్షేత్రం లోపల ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమత్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ రాజు ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవం సందర్భంగా వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వేసి ఉన్నారు. రెండు ముఖాలతో ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. నారసింహ స్వామి వారి ముఖంతో ఒకటి, ఆంజనేయ స్వామి వారి ముఖంతో ఒకటి. నారసింహ సహిత ఆంజనేయ స్వామివారు. ఉదయము ఈ హనుమత్ జయంతిలో భాగంగా ఉదయం స్వామివారికి స్నపన తిరుమంజనం జరిగింది. స్వామివారికి చందన తైలంతో స్వామివారికి తైలాభిషేకం జరిగింది, చంద్ర అలంకారం జరిగింది. దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. భద్రాచలం శ్రీరామ స్వామి వారి యొక్క సన్నిధి నుంచి ఇక్కడ పట్టు వస్త్రాలు మొన్న ఇక్కడ సమర్పించారు ఈవో గారు. తర్వాత ఇక్కడ ఏమిటంటే ఎక్కువ గ్రహ పీడితులు, సంతానం లేని వారు వారి వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఇక్కడ నలభై ఒక్క రోజు దీక్ష స్వీకరించి ఇక్కడ విరమణ చేయడం ఆనవాయితీ. చిన్న హనుమత్ జయంతి అనగా చైత్ర పున్నమిలో హనుమత్ జయంతి, చిన్న హనుమత్ జయంతి అంటారు. ఆ చిన్న హనుమత్ జయంతి రోజు ఇక్కడ దీక్ష స్వీకరించి అదే వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రం పెద్ద హనుమాన్ జయంతి రోజున ఇక్కడ విరమణ చేయడం ఇక్కడ ఆలయ సాంప్రదాయం. కాబట్టి ఇక్కడ అశేషమైనటువంటి భక్తులు వచ్చి వారి వారి కోరికలు స్వామివారికి విన్నవించుకొని వారు జీవితంలో సఫలీకృతులు అవుతున్నారు. అనేక మంది కూడా ఈరోజు స్వామివారి సన్నిధానానికి వచ్చి ఎక్కడెక్కడైతే ఆంజనేయ స్వామి వారు ఉంటారో అక్కడ స్వామివారి సేవించుకున్నట్టే బుద్ధిర్ బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పడుత్వంచ హనుమ స్మరణానుభవేతని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి మీ మీ దేవస్థానంలో ఆంజనేయ స్వామి వారి సేవించుకొని మీ కోరికలు నెరవేర్చుకోగలరు. డాక్టర్ జితేంద్ర ప్రసాద్, ప్రధాన అర్చకులు, శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, కొండగట్టు.
పేరు గొలుసు రమేష్, నెక్కొండ మండలం, వరంగల్ జిల్లా, రెడ్లవాడ గ్రామము. మేము ఇప్పటికీ ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఈ హనుమాన్ దీక్ష పూంచున్నాం. మేము మాకు అనుకున్న కోరికలన్నీ తీర్చున్నాయి కాబట్టి హనుమాన్ వలన, హనుమాన్ దీక్ష చేయడం వలన మా కోరికలు నెరవేర్చున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరము అర్ధమండల, మండల, పావు మండల దీక్షలు మేము ఉంచుతున్నాము. మా ఊరు నుంచి ప్రతి సంవత్సరము నూట ఇరవై నూట ముప్పై మంది కనుక సాములు మాల వేస్తాము. అన్నం దీక్ష వలన మాకు కోరుకున్న కోరికలు తీర్చాం కాబట్టి ప్రతి సంవత్సరం మేము మాలలు ఇస్తున్నాం స్వామి. మేము ప్రతి ఒక్క సాములం కూడా ఆయురారోగ్యంతోని పశు పశు సంపదలతోని అందరము సుఖ సంతోషాలు, మా ఊరంతా కూడా సుఖ సంతోషం ఉంటా ఉంటుంది కాబట్టి మా సాములందరూ మాల ధారిస్తున్నాం స్వామి.
వసతులు ఎట్లున్నాయి? వసతులు ఎట్లున్నాయి ఇక్కడ?
ఇక్కడ వసతులు స్వామి బాగానే ఉన్నాయి. ఇంతకుముందు మేము స్టార్టింగ్లో వేసినప్పుడు ఇటువంటి వసతులు లేకుండే, రోజు రోజు అంటే సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెందుతుంది దేవాలయం కూడా. మాకు స్వాములకు కూడా మా సౌకర్యాలు కూడా చాలా మెరుగైనాయి. ఇదే ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇట్లా ఇంకా మెరుగుపడాలని చెప్పని కోరుకుంటున్నాం స్వామి.